వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చదజిదిత్సర తత్స్వభావ భోగాపవర్గదదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహీ రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. భగవద్బంధువులారా, శింశుమారాకృతి లోపల శ్రీ మహావిష్ణువు నక్షత్ర రూపిగా ఉంటాడని చెప్పుకుంటూ ఆయా నక్షత్రములు శింశుమారము యొక్క ఒక్కొక్క భాగములో ఉన్నప్పుడు ఆ స్వరూపమంతా శ్రీ మహావిష్ణువు స్వరూపమైతే ఎలా ఉంటుంది అని చెప్తూ నక్షత్ర పురుష వ్రతం అని చెప్పి మనకి మత్స్య పురాణంలో చెప్పిన దాన్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఒక్కొక్క నక్షత్రము భగవంతుని యొక్క ఒక్కొక్క అవయవము, ఒక్కొక్క అంగము. అంచేతనే వెనకటి రోజుల్లో పుట్టినరోజు పండగ దేనితో చేసుకునేవారు? తిథుల ప్రకారం చేసుకోలేదు, వారముల పేర్లతో చేసుకోలేదు, నక్షత్రముల పేర్లతో. ఆ ఋతువు, ఆ మాసము, ఆ నక్షత్రము ఉన్నప్పుడు మాత్రమే చేసుకునేవారు. అంచేతే దక్షిణాదిని కూడా పెద్దల పుట్టిన తేదీని తిరునక్షత్ర ఉత్సవము అని అంటూ ఉంటారు అక్కడ. అది పద్ధతి అన్నమాట. అంచేత నక్షత్రమున మనం ఆరాధన చేస్తున్నామంటే అర్థం ఏమిటి? మనం పుట్టిన నక్షత్రమే కానక్కర్లేదు, ఈ నక్షత్రము భగవంతునికి ఏ అవయవము. మనం వినాయక పూజ చేసేటప్పుడు కూడా జంఘే పూజయామి, గుల్ఫం పూజయామి, ముఖం పూజయామి ఎందుకు ఇలా చెప్పాలి అంటే ఆయా స్థానములలో ఒక్కొక్క నక్షత్రం ఉన్నది. అంచేత నక్షత్ర రూపమైన పురుషుడైన పరమాత్మని ఆరాధన చేస్తున్నాం. అలా చెప్పుకుంటూ శతభిష నక్షత్రం ఉంది, భగవంతునికి ముఖస్థానం అది శతభిష నక్షత్రం. ఓం భార్గవనందనాయ నమః అన్న నామాన్ని జపించాలన్నారు. ఇక తరువాత మఖా నక్షత్రం ఉన్నది. మఖా నక్షత్రం అన్నది భగవంతుని నాసిక, ముక్కు అన్నమాట. ఓం రామాయ నమః, అందుకని మఖా నక్షత్రాన్ని. మృగశిర నక్షత్రం ఉన్నది, అది భగవంతునికి కన్నులు, అంటే అది మృగశీర్ష నక్షత్రము. ఇక భగవంతునికి కన్నులు. నమోస్తుతే రామ విఘూర్ణితాక్ష అంటే పరశురామావతారం అన్నమాట. అందుకని ఇక చిత్రా నక్షత్రం ఉంది, లలాటమది. చిత్రా నక్షత్రం ఉన్నట్టయితే ఓం శాంతరూపాయ బుద్ధాయ నమః, ఒక్క క్షణం ఇక్కడాగాలి. ఏమండి, గౌతమ బుద్ధుడు ఆయన బౌద్ధ మతం అన్నారు, అదొక నాస్తికవాదం అంటారు కదా, మరి ఆయన్ని దశావతారాల్లో ఎందుకు చేర్చారండి? ఇది మన వాళ్ళు ప్రశ్న. కానీ ఈ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఈనాటి వారు, ఈ మధ్యకాలంలో, ఈ మధ్యకాలం అంటే కొన్ని శతాబ్దాల కిందటి వారు. కానీ నర నారాయణ స్వరూపుడైన స్వామి బుద్ధావతారం ఎత్తింది ఈ బుద్ధావతారం కాదు. ఇది ఎప్పటి బుద్ధావతారము అంటే కృతయుగం నాటి బుద్ధావతారం అది. ఎందుకని త్రిపురాసురులు బ్రహ్మాండంగా తపస్సులు చేసి చెలరేగిపోతూ ఏ వేదాన్ని నమ్మారో, ఏ వేదాన్ని నమ్మి వరాలు పొందారో, ఏ వేదాన్ని నమ్మి వేద పురుషుడి చేత వరాలన్నీ పొందారో అవే వేద విద్వాంసులందరినీ ధ్వంసం చేస్తూ, అదే వేద కర్మలన్నింటినీ నాశనం చేస్తూ, వేదముల తాలూకు యజ్ఞములని అప్రామాణికులంటూ అలాగ లోకానికి కంటకులైతే వాళ్ళని వధించాలంటే మొత్తం దేవతలంతా ఏకమై పరమశివుల వారిని వేడినా వాళ్ళ వెనకాల ఇంకో రహస్యముంది. ఆ త్రిపురాసుల భార్యల మనస్సులో చాంచల్యం కలిగిన రోజునే వీళ్ళు మరణిస్తారు. అందుకని వాళ్ళ మనస్సులో చాంచల్యం కలిగించడానికి పరమాత్మ ఆ అవతారం ఎత్తి రత్ననాభ సులోచన ఇత్యాది నామములతో మనకి విష్ణు సహస్రనామ స్తోత్రంలో కనిపిస్తాయి ఇక్కడ. అలాగా అంటే రత్ననాభ సులోచన ఇత్యాది నామముల్లో విష్ణు సహస్రనామంలో చెప్పినట్టుగా ఆ రూపం ధరించి వేదములన్నీ అప్రమాణములని వారి చేతి అనిపించే స్థితి తీసుకొస్తే అప్పుడు వాళ్ళు త్రిపురాసురులు మరణించారు. అదిగో అక్కడుంది. అంటే అర్థమేమిటి? ఏ శాస్త్రమునైతే ఒప్పుకున్నారో ఆ శాస్త్రద్రోహుల్ని తొలగించాలంటే అలాంటి ద్రోహబుద్ధితో ఉన్నట్టుగానే కనిపించాలి. చెట్టుని నరకాలి అన్నట్టయితే ఆ చెట్టుని నరికే గొడ్డలికి ఆ చేతి కర్రగా దాన్నే వాడతారు. అలాగే చెట్టును నాశనం చేయాలంటే ఆ చెట్టుకి రంధ్రము చేసి ఆ చెట్టు లోపలే ఒక నిప్పుకణం వేసినట్టయితే మొత్తము చెట్టు నాశనం అవుతుంది. మరి ఆ నిప్పుకణం ఎక్కడి నుంచి వచ్చింది? రెండు కట్టెలు రాపాడిస్తే వచ్చింది. ఇది పద్ధతి అన్నమాట. అందుకని బుద్ధావతారం అక్కడ వచ్చింది తప్ప ఆధునికుడైన బుద్ధునికి నారాయణ స్వరూపానికి సంబంధము లేదు. దీనికి మళ్ళీ ప్రధానంగా స్కాంద పురాణాదులు చూడండి, దాని వివరం కనిపిస్తుంది. అంచేత చిత్రా నక్షత్రం అన్నది లలాటమునకు సంకేతము. లలాట స్థానంలో చిత్రా నక్షత్రం ఉంటుంది. శాంతరూపాయ బుద్ధాయ నమః. ఇక భరణీ నక్షత్రము, భరణి అంటే శిరస్సు స్థానవది, కల్కి రూపాయ నమః.
ఆర్ద్ర నక్షత్రము కేశముల స్థానమది. ఓం పురుషోత్తమాయ నమః. మత్స్య పురాణంలో ఈ వ్రతాన్ని ఇలా చెప్పి నక్షత్ర పురుష వ్రతమని చెప్పి నియమాలతో చెయ్యొచ్చయ్యా. ఇంకో వ్రతం ఉంది, దాని పేరు ఆదిత్య శయన వ్రతము. మత్స్య పురాణంలోనే చూపించారు. అంటే విష్ణు పురాణానికి ఉన్న ప్రత్యేకత చూడండి. ఇచ్చింది పరాశర మహర్షి. పరాశర మహర్షి క్లుప్తంగా చెప్తే వివరంగా వ్యాస భగవానుడిచ్చాడు. అందుకనే మనం విష్ణు పురాణము చెప్పుకునేటప్పుడు ప్రతి సందర్భంలో ప్రార్థన శ్లోకం ఏం చెప్పుకుంటాము? పురాణరత్నం నిర్మిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. పరాశరునికి నమస్కరిస్తున్నాం. ఏం చెప్పారు విష్ణు పురాణంలో? తత్వేన యత్ చిద చిదీశ్వర తత్స్వభావ భోగ అపవర్గ గతీహి. ఆయన చెప్పినవేమిటి? చిత్ అంటే ఏమిటి, అచిత్ అంటే ఏమిటి, భోగం అంటే ఏమిటి, భోగస్థానం అంటే ఏమిటి, ఫలితం ఏమిటి, ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఇదంతా కూడా ఉదారహ రహస్యముగా ఉండాల్సిన వాటిని ఇవాళ రోడ్డు మీదకి లాక్కొచ్చి అందరినీ ఇబ్బంది పెడుతున్న చూస్తున్నాం. కానీ ఆయన ఏం చేశారు? రహస్యమైన విషయాన్ని ఎవళ్ళు ఎలా తెలుసుకోవాల్సి ఉంటుందో ఆ పద్ధతి లోపల జీవితంలో ఫలానా శాస్త్రము తెలుసుకోవాలి కదా అని చెప్పి ఐదేళ్ల పిల్లవాడికి ఆ శాస్త్రం చెప్పినట్టయితే వాడికి అర్థము కాదు, వాడి మనస్సు పాడవుతుంది. ఏ శాస్త్రమైనా కానీ ప్రజలకి హితము కలిగించాలి, వాళ్ళకి క్షేమాన్ని కలిగించాలి, నేర్చుకోవాలి, తప్పేం లేదు. కానీ ఏ వయసులో ఏ శాస్త్రాన్ని నేర్చుకోవాలి, ఏ మానసిక పరిపక్వత ఉంటే ఏ శాస్త్రాన్ని నేర్చుకోవాలి, దానికి తగ్గట్టుగా. అలాగే మనకి విష్ణు పురాణాన్ని అందించారు మహానుభావులు. దాంట్లోంచే ఆదిత్య శయన వ్రతము, నక్షత్ర పురుష వ్రతమని చెప్పి, అయ్యా ఇది విష్ణువుని ఆరాధన చేసేవాళ్ళకి కదా, మా సాంప్రదాయము శైవ సాంప్రదాయము, శాక్తేయ సాంప్రదాయము, మరి ఇలాంటిది అక్కడ చెప్పుకోవడానికి ఉన్నదా లేదా? ఎంచేత భగవంతుడు ఒక్కడే అన్నప్పుడు భగవత్ స్వరూపాన్ని వేరే రకంగా చెప్పుకున్నప్పుడు ఇది సమన్వయిస్తుందా కాదా అని ప్రశ్న వేసుకుంటే వ్యాస భగవానుడే దీనికి సమాధానం చెప్పాడు. మళ్ళీ ఇది వామన పురాణంలో చెప్తాడు. అంటే నక్షత్రములున్నాయి, శిశుమారాకృతి ఉన్నది, ఈ నక్షత్రములు భగవంతునికి ఏ స్థానమో చెప్తూ ఇక్కడ స్వరూపం త్రిపురఘ్నస్య వదిష్యే కాలరూపిణ, అక్కడ కాలరూపంగా వర్ణించాడు వామన అవతారంలో. అది కూడా జ్ఞాపకం చేసుకుందాం. నక్షత్రములు, రాశులు, అవయవము చెప్తూ మేషరాశికి సంబంధించిన నక్షత్రములు ఏమున్నాయో, నక్షత్ర పాదములు ఏమున్నాయో అవన్నీ కూడా పరమశివుల వారికి శిరస్థానము.
వృషభ రాశి ఉంది కదా, వృషభ రాశి స్వామికి ముఖస్థానము. మిథున రాశిలో ఉండే నక్షత్రములన్నీ కూడా భుజములు. కర్కాటక రాశిలో ఉన్నవన్నీ కూడా ఆ స్వామికి పార్శ్వములు. సింహరాశిలో ఉన్న నక్షత్రములన్నీ కూడా స్వామివారికి హృదయస్థానము. కన్యారాశిలో ఉన్న నక్షత్రములన్నీ కూడా స్వామికి జఠర స్థానము. తులారాశిలో ఉన్నవన్నీ కూడా స్వామికి నాభిస్థానము. వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రములన్నీ కూడా స్వామి యొక్క లింగాకృతి. ధనురాశిలో ఉండే నక్షత్రములన్నీ ఊరువులు. మకర రాశిలో ఉన్నవన్నీ కూడా జానువులవుతాయి. కుంభరాశిలో ఉన్నవన్నీ జంఘికలవుతాయి. మీనరాశిలో ఉన్న నక్షత్రములన్నీ స్వామికి చరణములు. ఇది వామన పురాణంలో చెప్పుకుంటూ వస్తారు. అంటే నక్షత్రములన్నీ కూడా భగవంతుని స్వరూపమే. అంచేతనే పంచాంగము మనం రోజు తప్పనిసరిగా చదవనండల్లో ఉద్దేశం ఏమిటి? తిథి, వార, నక్షత్ర, కరణ, యోగములని చెప్పి దాంట్లో నక్షత్రం అన్నది మధ్య భాగంలో ఉన్నది. ఐదులో మూడవది తిథి, వార, నక్షత్ర. మూడవ దాన్ని సేవిస్తున్నామంటే అర్థం ఏమిటి? భగవంతుణ్ణి ఆరాధన చేస్తున్నామని అర్థం. అంచేత నక్షత్రము తెలుసుకున్నట్టయితే క్షేమ. తత్ ఆధారం జగచ్చ ఇదం సదేవాసుర మానుషం చెప్తున్నారు ఇక్కడ. తత్ అదొక్కటేనయ్యా ఆధారము. దేవతలకి, మానవులకి, రాక్షసులకి, యక్షులకి అన్నిటికీ కూడా ఆధారమైన తత్వం ఒకటి ఉంది. తత్ అది ఎవరు? సూర్య భగవానుడు. అందరికీ ప్రాణదాత అన్నారు. ఎందుకయ్యా అని అడిగాడు పరాశర మహర్షిని మైత్రేయుడు. ఏమయ్యా ఇందాకించి నారాయణుడు అంటున్నావు, నక్షత్రములు అన్నావు, గ్రహములు అన్నావు, మళ్ళీ సూర్యుడు ప్రధానతత్వం అంటావేమిటి అంటే సూర్యమండల అంతర్వర్తి అయిన పరమాత్మ నారాయణుడే కదా. జయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః. ఇది కదా మనం చెప్పుకునేది సంధ్యావందన మంత్రంలో. ఆయన సూర్యుడే వర్షాన్ని కురిపిస్తాడు, సూర్యుడే ఎండలిస్తున్నాడు. సూర్యుడు వర్షాన్ని ఎలా కురిపిస్తాడన్నది మళ్ళీ మహాభారతంలో కూడా అరణ్య పర్వ ప్రారంభంలో చాలా విస్తారంగా చెప్పిస్తాడు. ధౌమ్యుడు స్తోత్రం చేస్తాడు, ధర్మరాజుకు నేర్పుతాడు. ధర్మరాజు ఆ సూర్య స్తోత్రంతో అక్షయ పాత్రని సంపాదించుకుంటాడు. అదొక మరొక గాథ. వివస్వాన్ అంశుభి తీక్ష్ణై ఆదాయ జగతో జలం సోమే ముంచతి. వర్షాలు ఎలా పడతాయో చెప్తున్నారు ఇక్కడ.
ఎలాగట? వివస్వాన్ సూర్యుడున్నాడే ఈ మహానుభావుడు, అంశుభి తీక్ష్ణై ఆదాయ జగతో జలం, చాలా వాడి అయిన వేడి అయిన కిరణముల ద్వారా అన్ని చోట్ల నుంచి నీటిని తీసుకుంటాడు. తీసుకుని ఎక్కడుంటారు? సోమే ముంచతి, చంద్రుడు లోపల వదిలిపెడతాడు. అంటే ఎలాగే రాజులట, ప్రభుత్వం వారుట, ప్రభువులుట అందరి దగ్గర వసూలు చేస్తారు, కప్పములు వసూలు చేస్తారు, పన్నులు వసూలు చేస్తారు. ఇవన్నీ కూడా ఖజానాకి చేర్చినట్టుగా, ఖజానా నుంచి మళ్ళీ జనానికి చేరాలన్నమాట, అలాగే చేర్చినట్టుగా చేస్తారు. మరి చంద్రుడు ఏం చేస్తాడు? ఎప్పుడైతే ఇవన్నీ వచ్చాయో పొగ, గాలి, నిప్పు, మేఘము తయారవుతుంది. అంటే యజుర్వేదంలో దీనికి సంబంధించిన అద్భుతమైన వర్ణన ఉంటుంది. ఆవు పొదుగే మేఘమని అంటారు. ఊధస్తే పర్జన్య అంటే చంద్రుడు మళ్ళీ మేఘాలకు కారణమవుతాడు. ఈ మేఘానికి పేరేమిటి? అగ్ని అంటుంది వేదము. అంచేత ఆ మేఘములోంచే నీళ్లు కురుస్తాయి. నభ్రశ్యంతి యతః అభ్రహ, దేని నుంచి అయితే నీరు జారి పడుతుందో, నీరు జారి పడాలంటే మేఘం నిండా నీళ్లున్నట్టయితే కింద పడాలి కదా, కాదు, ఆ మేఘము ఎప్పుడు వర్షించాలో అప్పుడే వర్షిస్తుంది అంటూ సూర్యుడు నాలుగు రకాలుగా నీళ్లు గ్రహిస్తారు అన్నారు. ఎలాగట? సరిత్ సముద్ర భౌమాస్తు తథా ప్రాణి సంభవ. మొట్టమొదటగా నదులలో నీళ్లు తీసుకుంటారు, సముద్ర సముద్రంలోంచి తీసుకుంటాడు, భౌమాస్తు భూమిలోంచి కూడా నీళ్లు తీసుకుంటాడు. అందుకనే భూమి అంతా ఎండిపోతున్నట్టుగా ఉంటుంది, కానీ లోపల నీళ్లుంటాయి, వాటిని తీసుకుంటారు. అంతేకాదు తథా ప్రాణి సంభవ, మన శరీరాల్లో ఉన్న నీటిని కూడా సూర్య భగవానుడు గ్రహిస్తాడు. అప్పుడు మేఘము తగిన సమయంలో వర్షిస్తుందట. శుద్ధోదకాన్ని అన్నారు. అంటే దీనికోసమనే మహాకవులందరూ కూడా ఆచార్యుణ్ణి మేఘంతో పోలుస్తారు. ఎలాగైతే సూర్యుడు రకరకాల చోట నీళ్ళన్నీ సంపాదించుకుని మేఘము తయారు చేస్తాడో, ఆచార్యుడు కూడా ఎన్నెన్నో గ్రంథముల్లోంచి విషయాలన్నీ సేకరించి ఒక చోట కోశములా చేర్చి అప్పుడు సరైన శిష్యుడు వచ్చి అడిగినప్పుడు వర్షిస్తాడట. కానీ ఆ మేఘం ఒకసారి వర్షించిందంటే మళ్ళీ బయలుదేరాలి నీళ్ల కోసము. కానీ ఈ మేఘము అవసరం లేదు, ఒక వర్షించిన కొద్దీ మరింత మరింత మరింతగా జ్ఞానబోధ చేయగలడు ఆయన. అలాంటిది మేఘాలని వర్షిస్తారట. ఈ మేఘాలు మళ్ళీ రెండు రకాలుగా వర్షాన్ని కురిపిస్తాయన్నారు. మొదటి వర్షం ఏమిట అంటే, ఎందుకు చెప్తున్నామంటే విష్ణు పురాణం అన్నది ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి కూడా పెద్దపీట వేసి, ఆధునిక విజ్ఞాన శాస్త్రం అంటున్నది కూడా విష్ణు పురాణంలో ఎంత ఎంత సులభంగా చెప్పారో గమనించవచ్చు. దానికోసం ఇంత చెప్పుకుంటున్నాం. అంచేత రెండు రకాల వర్షాలుట. ఒకటి ఆకాశగంగలో ఉన్న జలాన్ని ఆకర్షించి సూర్యుడు ప్రత్యక్షంగా కురుస్తాట, మేఘముల సంబంధం లేకుండా. దీని పేరు దివ్య స్నానం అంటారు, నక్షత్ర స్నానం అంటారు. ఇలాంటిది మనం చూడవచ్చును. ఎక్కడ అంటే మనకి ఉగాది సందర్భంలో చూసినట్టయితే ఎక్కడా మేఘములన్నవి కూడా లేకుండా సూర్యుడు తీక్షణంగా వెలుగుతుండగానే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. దాన్ని ఆధారంగా చేసుకుని ఆ సంవత్సరము ఎక్కడ తుఫాన్లు వస్తాయి, ఎక్కడ ప్రమాదాలు జరగచ్చును, ఇలాంటి వర్షాలకి సంబంధించి ఎక్కడ అతివృష్టి, ఎక్కడ అనావృష్టి, ఇలాంటివన్నీ కూడా చెప్పే శాస్త్రములు ఉన్నాయి. ఆ శాస్త్రమునకు పేరేమిటి? రెట్టమత శాస్త్రము. దురదృష్టం ఏమిటంటే ఆ శాస్త్రాన్ని పట్టుకుని తక్కువ చేసి మాట్లాడతారు. ఎవరైనా తలతిక్కగా మాట్లాడుతుంటే వాడు రెట్టమతం వాడు ఉంటారు. దాని అర్థం అది కాదు. ఉగాది నాడు పడ్డ వర్షాన్ని ఆధారంగా చేసుకుని ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయో చెప్పగలిగిన శాస్త్రం ఉన్నది మేఘములకి సంబంధించిన శాస్త్రము. వరాహమిహిరుడు రాసిన శాస్త్రాలు ఇలాంటివి మనకి పదిహేను దొరుకుతున్నాయి, మనం చదువుకోలేకపోతున్నాం వాటిని. అంచేత అలా కురుస్తుంది దివ్య స్నానము. ఆకాశ గంగా సలిలం దివ్యం స్నానం పుణ్యం అత్యర్థం నృణాం పాపహరణం. అంటే మేఘములు ఏమీ లేకుండా సూర్యుడు వెలుగుతూ ఉండగానే పడ్డ వర్షం అది చాలా మంచి వర్షము. అంచేత మేఘాల వల్ల కురిసిన వర్షం వల్ల ఓషధులు, ఓషధుల వల్ల సస్యములు వస్తాయి, సస్యముల వల్ల మానవులు వస్తున్నారు. కానీ ఇలాంటి మేఘములతో కురిసే వర్షాలు ఉంటాయి కదా, వాటిల్లో మనము స్నానము చెయ్యకూడదు. న వర్షధారాసు ఆచామేత్ అంటుంది శృతి భాగము. అంటే మేఘములు కమ్మిన తర్వాత మేఘముల ద్వారా వచ్చే వర్షంలో మనం తడవకూడదుట. ఎంచేత దాని లోపల అగ్ని ఉంటుంది. నదీ సూత్రి వర్షస్య పతయ స్తన స్తనయిత్ను ఊధ ఋగ్వేదం చెప్తుంది. ఆ మేఘమనేదిట ఒక ఆవుట, నదీ సూత్రనాడి అంటే ప్రధానంగా దాంట్లో పాలనిచ్చేది నదులు. పర్జన్యపతయస్తన దానికి ఉండే నాలుగు శిరములున్నాయే అవి ఏమిటి అంటే ధారలు. ఆ పొదుగు, ఆవుకి పొదుగున్నట్టుగానే మేఘము కూడా అలాంటిదే. అదేమిటి అంటే పొదుగు అన్నారు. శాంతి పర్వంలో కూడా భీష్మాచార్యుల వారు మేఘాన్ని స్తోత్రం చేశారు. ఏమంటారో చూడండి. స్వయంభూరసిజత్ అగ్రే ధాతారం లోక సత్కృతం. ప్రజాపతి మొట్టమొదటిగా లోకములందరి చేత గౌరవించబడ్డ ఓ కుర్రాన్ని కన్నట్ట.
ధాత అసృజతు పుత్రం, ఆ బ్రహ్మగారుట మళ్ళీ ఇంకో కుర్రాన్ని కన్నట్ట. ఎవరైనా లోకరక్షణే రథం, లోకాల్ని రక్షించడం కోసం. మొదటగా బ్రహ్మదేవుణ్ణి కంటే బ్రహ్మదేవుడి వల్ల తయారైంది మేఘము, అంచేత ఈ మేఘానికి నా నమస్కారం అన్నారు. అంచేత యజ్ఞము వల్ల మేఘాలు వస్తాయి. యజ్ఞములు దేనివల్ల అంటే వేదములు, అంటే యజ్ఞములు, దేవతలు, వేదములు, వర్ణములు, పశువులు అన్నిటికీ కూడా ఆధారం ఏమిటనమాట? వర్షమవుతోంది. వర్షానికి ఆధారం ఎవరు? సూర్య భగవానుడు. సూర్యుడికి ఆధారం ఎవరు? ధ్రువుడు. ధ్రువుడికి ఆధారము శింశుమార చక్రము, శింశుమారానికి ఆధారము నారాయణుడు. అంచేత భర్త, దాత, విధాత, విశ్వం, విష్ణు ఇవన్నీ కూడా పరమాత్మే శ్రీమన్నారాయణుడే. తద్భర్త సర్వభూతానాం ఆదిభూత సనాతన, అందరికీ కూడా ఆధారమైన వాడే శ్రీ మహావిష్ణువు అంటాడు పరాశర మహర్షి మైత్రేయునితోటి. భర్త, ధాత, విధాత, విశ్వం, విష్ణు అన్న పదాలకి విష్ణు పురాణం చెప్పిన మాట ఇది. తద్భర్త సర్వభూతానాం ఆదిభూత సనాతన. ఇది భారతీయ సాంప్రదాయం గొప్పతనము. భారతీయ శాస్త్ర గ్రంథాలన్నీ తక్కువ చేసి మాట్లాడుతూ ఇతర శాస్త్రములు ఇతర గ్రంథములే గొప్పవనే వాళ్ళంతా కనువిప్పు కలిగించేలాంటి శాస్త్రములు ఇవి. ఎంచేతంటే వర్ష ఫల దీపిక అని ఒక గ్రంథం ఉంది, వరాహమిహిర సంహిత ఉంది, బృహత్ సంహిత ఉంది. ఇలాంటి వాటిల్లో వర్షాలు ఎందుకు పడతాయి, ఎలా పడతాయి, ఎక్కువ పడతాయి, తక్కువ పడతాయి, ఇలాంటివన్నీ చెప్పగలిగింది. కేవలము మేఘములు లేకుండా సూర్యుడు ఉండగానే వర్షం పడితే ఆ ఒక్కదాన్ని ఆధారంగా చేసుకు చెప్పవచ్చును. ఈ వివరాన్ని విష్ణు పురాణంలో చాలా విస్తారంగా చెప్తారు పరాశర మహర్షి. ఇన్నిటికీ ఆధారమైన వాడు శ్రీమన్నారాయణుడు, దాంతోటి ముగిస్తాడు. మరిన్ని విశేషాల్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.